ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఎందుకో కానీ కేవలం నీతో మాత్రమే మాట్లాడాలి అని అనిపిస్తుంది. కాబట్టి నన్ను నీ తండ్రిగా భావిస్తే ఒక క్షణం ఈ సాయి చెప్పే మాటను జాగ్రత్తగా ఆలకించు. ఈ సందేశంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటో నీకు తప్పకుండా అర్థమవుతుంది. అర్థమవడమే కాదు, నీ మనసుకు కూడా బాగా నచ్చే విధంగా ఈరోజు సందేశం ఉండబోతుంది. మరి ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో, ఈ సందేశం ద్వారా మనకు బాబాగారు ఏం తెలియజేయబోతున్నారో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే బాబాగారి సందేశానికి ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కానీ, ప్రేమ సమస్య, వివాహ సమస్య, సంతాన సమస్య, ఏ సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని మనకు పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ తెలియపరుస్తారు. గురువుగారి phone number eight six double eight double two eight five double three. ఇప్పుడు మనం బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నీ ఇంట అద్భుతం చూడబోతున్నావు. అతి త్వరలోనే ఈ బాబా అందేట ఈ బాబా ఇచ్చేటటువంటి శుభవార్తతో నీ జీవితం చాలా అంటే చాలా మారిపోబోతుంది. మరి ఈ రోజున ఎందుకో కానీ కేవలం నీతో మాత్రమే మాట్లాడాలి అని అనిపిస్తుంది. ఎందుకంటే అలసిపోయి ఉన్నటువంటి నీ హృదయానికి ఈ సాయి మాటలు కాస్త ఊరట కలిగించాలని చెప్పి ఈ సందేశాన్ని ఈరోజు నువ్వు మనసారా విని ఆనందిస్తావని చెప్పి ఈరోజు ఈ సందేశాన్ని నీ కంటపడే విధంగా చేయబోతున్నాను. మరి ఆలస్యం చేయకుండా ఈరోజు ఈ సందేశంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటో తప్పకుండా తెలుసుకో. ముందు నీకున్నటువంటి సమస్యల గురించి, అలాగే కష్టాల గురించి, వాటన్నిటి గురించి కూడా పక్కన పెట్టేసి ప్రశాంతంగా కాసేపు నేను చెప్పే మాటలను జాగ్రత్తగా ఆలకించు. అలాగే నీ మనసును కూడా ప్రశాంతంగా ఉంచుకో. నీకు కష్టంలో ఉన్నప్పుడు ప్రతిసారి కూడా ఎవరు సహాయపడ్డారు, అలాగే ఎవరైతే నీకు అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో ఉపయోగపడే విధంగా, నీకు అన్ని అనుకూలంగా జరిగే విధంగా ఎవరు నిన్ను రక్షించారో, ఎవరు నిన్ను కాపాడారో ఒక్కసారి నువ్వే మననం చేసుకో. ఎందుకంటే నీ మనసు నువ్వు కష్టపెట్టుకున్నటువంటి ప్రతిసారి కూడా ఈ సాయి నీకు ఏదో ఒక రూపంలో తారసపడ్డాడు. అదేవిధంగా ప్రతిరోజు నీకేదో ఒక మంచి సందేశాన్ని వినిపిస్తూ నీ కష్టాన్ని నా కష్టంగా భావించి ప్రతి క్షణం నీకు ఏదో ఒక విధంగా మంచి దారి మంచి దారిని, మంచి మార్గాన్ని చూపిస్తూ ఉన్నది ఎవరో ఒక్కసారి గుర్తుకు చేసుకో. నీవు కష్టంలో ఉన్నప్పుడు బాబా అని పిలిచిన వెంటనే ఏదో ఒక రూపంలో నీ ముందు వాలుతుంది ఎవరో తెలుసుకో.
చూడు, నేనే స్వయంగా నీ వద్దకు రాలేకపోయినా రాకపోయినా నా ద్వారా నీకు ఏదో ఒక విధంగా సహాయాన్నైతే ఏదో ఒకరి ద్వారా నీకైతే అందిస్తున్నానా లేదా అది మాత్రం ఒక్కసారి కూడా ఆలోచించకుండా కేవలం నీకు వచ్చినటువంటి కష్టాలను మాత్రమే నీవు మననం చేసుకుంటూ ప్రతి నిమిషం ఈ బాబాపై నిందలు మోపుతూ ఉన్నావు. చూడు, నీ కష్టం తీరినప్పుడు ఒకలాగా, నీ సమస్య మరింత ఎక్కువైనప్పుడు ఒకలాగా, నీవు సంతోషంలో ఉన్నప్పుడు ఒకలాగా ప్రవర్తించడం మంచిదా? ఎప్పుడైనా కానీ నీ మనసును నువ్వు కష్టపెట్టుకుంటూ నీ సమస్యలు నువ్వే తిట్టుకుంటూ ప్రతిరోజు కూడా అంటే నా జీవితం ఇలా ఎందుకు ఉంటుందో అర్థం కావడం లేదని నీకు నువ్వే తిట్టుకుంటూ ఉండడం వలన ప్రతి క్షణం నీకు బాధ అనిపిస్తుందే తప్ప ఆ బాధ నుండి నీవు ఉపశమనం ఎట్టి పరిస్థితిలో కూడా పొందలేవు. కాబట్టి కేవలం నీతో మాత్రమే మాట్లాడాలి అని అనిపిస్తుందని ఎందుకన్నానో తెలుసా? నీవు ఎంత బాధలో ఉన్నావో, ఎంత నిరుత్సాహపడుతూ ఉన్నావో నాకు తెలుసు. ఒక తండ్రిగా, ఒక గురువుగా నేను నిన్ను అర్థం చేసుకున్నాను కాబట్టి ఈరోజు కేవలం నీతో మాత్రమే మాట్లా మాట్లాడాలనుకుని నీ ముందుకు ఈ విధంగా ఒక సందేశం రూపంలో వచ్చాను. నీ మనసును కష్టపెట్టుకోవద్దు. నీ సమస్యలన్నీ కూడా శాశ్వతమని ఎప్పుడూ అనుకోవద్దు. నీకు వచ్చినటువంటి ప్రతి సమస్యను కూడా నీ నుండి నేను ఎలా దూరం చేశానో ఒక్కసారి ఆలోచించుకుంటే నీకే అర్థమవుతుంది. ప్రతిరోజు కూడా నీ సమస్యలను తలుచుకొని ప్రతి క్షణం కుమిలిపోవడం కంటే ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని కనుక్కొని ఆ సమస్యను నీ నుండి దూరం చేసుకునేటటువంటి ప్రయత్నం నువ్వు చేసినప్పుడే నా ద్వారా నీవు మంచి సహాయాన్ని పొందుతావు. నా ద్వారానే కాకపోయినా నీ చుట్టూ ఉన్నవారితో కానీ, నీ బంధువర్గంలో కానీ, స్నేహితులతో కానీ, శ్రేయోభిలాషులతో కానీ ఏదో ఒక రూపంగా నీకు నా సహాయాన్ని నీకు తప్పకుండా అందిస్తాను. కాబట్టి నీవు సంతోషంగా, ఆనందంగా నా కోసం కాకుండా నీ ప్రయత్నాన్ని నీవు మొదలుపెట్టి నీ ప్రయత్నంలో నీవు తప్పకుండా విజయం సాధిస్తాననేటటువంటి ధైర్యంతో నీవు ముందడుగు వెయ్యి. లే లేచి నీ పనిలో నీవు శ్రద్ధ వహించు. నీ పనిని నీవు న్యాయవంతంగా, సమర్థవంతంగా ప్రతిరోజు కూడా చేస్తూ ఉండు. ఈరోజు ఈ సమస్యలు నీ చుట్టూ ఉన్నప్పుడు ఎవరైతే నిన్ను హేళన చేస్తారో, ఎవరైతే నిన్ను మాటి మాటికి నీకున్నటువంటి సమస్యల గురించి ప్రేరేపించి నిన్ను బాధకు గురి చేశారో వారి గురించి పట్టించుకోకుండా నీ పనిలో నువ్వు అంటే మంచిగా నువ్వు ఎంత ఎంతైతే న్యాయబద్ధంగా నీ పనిని చేస్తూ ఉంటావో అప్పుడే నీవు ముందు ముందు మంచి విజయాన్ని సాధించడానికి ఒక పునాది వేసుకున్నవాడివవుతావు. కాబట్టి ఈ రోజు నుండి నీవు చే నువ్వు చేసేటటువంటి ప్రతి ప్రయత్నంలో నీ వెనుక నేను ఎప్పుడూ కూడా నీకు సహాయంగా అండగా నిలబడతానని ఈ రోజు నుండి నీకు మరీ మరీ చెప్తూ ఈ సందేశం ద్వారా నేను నీకు ప్రమాణం చేసి మరీ చెబుతున్నాను. సంతోషంగా, ఆనందంగా నీ జీవితాన్ని హాయిగా గడుపుతావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.